Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన కాలంలో నేటి రీతిగా ఆయన పాద సముఖం మనము నివసించే చక్కటి ధన్యత బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మరి క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఏ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నా. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాక్షులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరిచి చూడండి. ఆ లేని పక్షాన చదివే మాట జాగ్రత్తగా విని వాక్య ధ్యానంలో పాలుభాక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా రెండవ యోహాను పత్రిక ఆరవ వచనాన్ని చదువుతా ఉన్నాను. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచుకొనవలెను అనున్నదియే ఆ ఆజ్ఞ. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వసృష్టికర్త, నీకు వందనాలు. నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అనుదినము నీ ఆత్మచేత ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం బలపరుస్తూ నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. నాయన, కార్యక్రమం ద్వారా అనేక మంది నీ బిడ్డలను మీరు బలపరుచు చేస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా నడిపించి బలపరిచి నీ వాక్కు చేత నింపండి. ఘనత మహిమ మీరు పొందండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవని మాట భక్తు యోహాను గారు రాస్తూ ప్రేమను గురించి ఒక చక్కటి వర్ణన అనేది ఇక్కడ ఇస్తున్నాడు. ప్రతి విశ్వాసి కూడా, లేక దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా ప్రేమలోనూ సత్యంలోనూ నడవాలి అనేది ఈ యొక్క శ్రేష్టమైనటువంటి మాట. ఎన్నికైన లేక ఏర్పరచబడిన వారి చేత, అంటే దేవుని చేత ఎప్పుడు ఏర్పరచబడ్డామంటే జగత్తు పునాది వేయబడక ముందే పిల్లగా ఆ ప్రేమను మనలో ఉంటూ నిలుస్తూ క్రీస్తు విశ్వాసులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరు కూడా మన మనస్సులో సత్యాన్ని ఒప్పుకోవడం కన్నా ఎక్కువే చేస్తారు.
ఆ సత్యాన్ని కొంతమంది తమ హృదయములలోనికి ఆహ్వానిస్తారు. అది వారి ప్రవర్తన అంతటి మీద ప్రభావం అనేది చూపడం జరుగుతుంది, అక్కడ నిలిచి ఉంటుంది. మనలో శాశ్వతంగా ఉండబోయే సత్యాన్ని హృదయంలో ఒక్కసారంటూ స్థిరంగా నాటుకున్న తర్వాత ఆ సత్యము అనంత యుగాలు ఉంటుంది అని భక్తుడు యోహాను గారి యొక్క బలమైన నమ్మకం. నిజమైన ప్రేమ ఏమండి, అతని ప్రేమ మానవ అనుభూతి లాంటిది కాదు, లేక పరస్పరం వ్యక్తుల మధ్య ఉండేటువంటి అభిప్రాయం అంతకన్నా, ఆప్యాయత అంతకన్నా కాదు. మరి ఏంటండి అని అంటే అది కేవలము దైవికమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమ అంటాం కదా. దేవుని ప్రేమను విశ్వాసులుగా ఉన్నటువంటి వారు ఒకరి పట్ల ఒకరు పరస్పరము దేవుని పట్ల కూడా చూపాల్సినటువంటి ప్రేమ. ఏమండి, ఈ మాట చెప్పాను కదా, అగాపే సూచిస్తుంది. ఇది స్వార్థము లేనటువంటి ప్రేమ, ఇతరుల యొక్క మేలు కోరేటువంటిది. ఇది ఎప్పుడు కూడా సత్యం మీదే నిలిచి ఉంటుంది. ఇక్కడ సత్యం అంటే నూటికి నూరు శాతము దేవుని యొక్క సందేశమే, దేవుని యొక్క మాట. దేవుడు తెలియజేసినటువంటి సత్యం అంటే విశ్వాసులకు ప్రీతి ఉంటుంది. ఇష్టపడేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే. కాబట్టి వారిలో ప్రేమ ఉంటుంది. అది నిజమేనా అబద్ధమా అనేటువంటి ఆలోచన చేయాలి. ఇక్కడ తండ్రి తండ్రి అయినటువంటి దేవునిని, కుమారుని క్రీస్తుని యోహాను భక్తుడు ఏ విధంగా విడివిడిగా చెబుతున్నాడో గమనించాలి పత్రికలో. క్రీస్తు తండ్రి కాదు, తండ్రి క్రీస్తు కాదు. కాకపోతే ఒకే దేవత్వంలో వేరు వేరు వ్యక్తులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. మనకు తోడుగా ఉన్నాయి కృప, కనికరము, సమాధానం. యోహాను కేవలము ఏదో భక్తిపూర్వకమైనటువంటి అనుభవాలు చెప్పడం లేదు, కానీ దేవుని యొక్క కృప, కరుణ, శాంతి, దయ ఆయన యొక్క నిజ విశ్వాసులతో ఎప్పుడు ఉంటాయి అని చెప్పడంలో అతనికి ఎలాంటి సందేహం లేదు. అవి నమ్మే విషయంలో కూడా మనకు ఎలాంటి సందేహము అవసరం లేదు. మరి రోజు ఒకవేళ అలాంటి సందేహం ఉన్నామా? కీర్తనకారుడు అంటాడు ఇరవై మూడో సంకీర్తనలో, గాఢాంధకారపు లోయలు నేను సంచరించినాను. చక్కటి మాట వాడాడు అక్కడ. తండ్రి వలన పుట్టిన ఆజ్ఞ, పశ్చాత్తాపపడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే మనుషులంతా కూడా పాపులే, అందరికీ పాప విముక్తి అనేది చాలా అవసరం. కృప అనేది దేవుని హృదయంలో నుంచి పెళ్ళుబికేటువంటి ఓట, బయటకు ప్రవహించేటువంటి కృపే కరుణ, దాని ఫలితము శాంతి. ఏమండి, అందుకే అందరికీ కూడా పాపము నుండి విముక్తి ప్రసాదించాలని కోరుతూ ఉన్నాడు. పశ్చాత్తాపము లేకపోతే పాపము నుండి విడుదల పొందడం అసాధ్యమండి, గమనించాలి. అన్నిటిని విడిచిపెట్టి సత్యములో నడుచుకోవాలి అన్నదే దేవుని యొక్క ఆజ్ఞ.
ఒక వ్యక్తికి ఆనందం కలిగింది కలిగించేది ఏంటో తెలిస్తే, సంతోషాన్నిచ్చేది ఏంటో తెలిస్తే ఆ వ్యక్తి గుణగణాల గురించి బాగా చాలా మటుకు తెలుసుకోవచ్చు. పరిస్థితులలో లేక సత్యములో నిజమైనటువంటి క్రైస్తవ ప్రేమ సహవాసం ఉండేటువంటి ఆనందము మరి ఎక్కడ ఉండదండి. కనుక అందుకే విశ్వాసులందరూ కూడా ఆ ప్రేమలోనూ సత్యం నడవాలని యోహాను యొక్క ఆలోచన. కనుక ఈ ఉదయకాలపు సమయంలో దేవుని మాట వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, స్నేహితులారా, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారము ఆయన ఇచ్చిన ప్రేమలో సత్యంలో అనగా దేవుని వాక్యం నడుస్తున్నామా లేదని మనం ప్రశ్నించుకుంటూ ఆ ప్రశ్నకు కావాల్సిన జవాబు కొరకు పరిశుద్ధాత్మ నడిపింపుల ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకుని నీకు ఆ కృప కాపుదలలో ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నడిపిస్తుంది కొందనాలు. ఎత్తబడిన మాట వింటున్న మా అందరి జీవితంలో నిరంతరం ఫలింపజేసి నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని ఈ కార్యక్రమం ద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసయ్య ఉన్నతమైన నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడిని నడిపించును గాక. ఆమేన్.